ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి కారణం, నిన్న TV5లో వచ్చినటువంటి వార్త అందరూ చూసుంటారు. దీంట్లో అన్నీ అభూత కల్పనలే. మా నాయకుడు ఒకరి మీద సాడీలు చెప్పి పదవి తెచ్చుకున్నటువంటి నాయకుడు మా నాయకుడు కాదు. ప్రతాప్ రెడ్డి మీద ఏదేదో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే ఆయన పదవి ఇచ్చినట్టుగా దాంట్లో చెప్పడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారి గురించి కానీ ఇంకొకరి గురించి కానీ అతని చరిత్రలో, విష్ణువర్ధన్ రెడ్డి గారి చరిత్రలో ఎవరి మీద చాడీలు చెప్పేటువంటి స్వభావం అతనిది కాదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి TV5 విలేకరులు తెలుసుకోవాలి. TV5 విలేకరులందరూ వాళ్ళు ఇక్కడి నుంచి ఏదైనా న్యూస్ ఆ TV5 ఛానల్కి ఇచ్చేటప్పుడు ఎవరు ఏంటి అనేది తెలుసుకో ఉండాలి. ఒకవేళ మీరు ఇక్కడ చేసేటువంటి నాయకుడి దగ్గర జీతం తీసుకొని మీరు ఒకవేళ పనిచేస్తే పనిచేసి ఉండొచ్చు, కానీ పక్కన నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఏం చేస్తున్నారు, ఆ నాయకుడు ఏంటి, ఏంది పరిస్థితి అని తెలుసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఆయన ఒకరు చెప్తే ఈయన టైపు జగన్మోహన్ రెడ్డి కాదు. ఆయన ఏదైనా ఒకటి ఇవ్వాలి అనుకుంటే నలుగురిని మాట్లాడుకొని ప్రతాప్ రెడ్డికి తెలియకుండా విష్ణువర్ధన్ రెడ్డి గారికి పదవి ఇవ్వలేదు. ప్రతాప్ రెడ్డి గారి చెప్పిన తర్వాతనే ఈయనకి పదవి ఇవ్వడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారికి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎలాంటి పొరపచ్చాలు ఏమి లేవు, అందరం కలిసే ఉన్నాం. విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని ప్రతి ఒక్కటి మేమందరం తూచా తప్పకుండా పాటిస్తున్నాం. అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు కావాలి ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారే. ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్లే మేము అందరం కూడా నడుచుకునేదానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. అయితే ఇక్కడ TV5లో నిన్న చెప్పింది ప్రతాప్ రెడ్డి గారు ఏదో ఈయనకి పదవి ఇచ్చిన దానికి ఏదో ఆయన అలిగినట్టు అని చెప్పి చెప్తా వచ్చారు. అలాంటిది ఏమి లేదు. ప్రతాప్ రెడ్డి గారే ముందు రోజే ఆయనకు ఉన్నటువంటి నాయకులకు కానీ పక్కన ఉన్నటువంటి ఆయన అనుచరులందరూ కూడా ముందు రోజే చెప్పడం జరిగింది, విష్ణుకి పలానా పదవి వస్తుంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ ఇట్లా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇక్కడ కావలి విలేకరికి ఆయన చెప్పినట్టు, తర్వాత ప్రతాప్ రెడ్డి గారు వచ్చి ఆయన ఇట్లా అలిగిపోయినట్టు ఇవన్నీ చెప్పడం అంత వాస్తవం కాదు. మీరు జీతాలకు పనిచేసి అతను భజన చేసుకుంటే చేసుకోండి, కానీ పక్కన వాళ్ళ మీద బురద చల్లడం అనేది పనిగా పెట్టుకోవద్దని చెప్పి మీకు ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఫస్ట్ అవకాశం దొరికింది కాబట్టి మా నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇచ్చిన దానికి జగన్మోహన్ రెడ్డికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ప్రతాప్ రెడ్డికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న TV5లో వచ్చిన వార్త చూసాం.
అది జర్నలిజంలో అది కరెక్ట్గా అనిపించలేదు. అది ఒక రకంగా చెప్పాలంటే TV5 కూటమికి సంబంధించిన ఛానల్ అది. ఆ ఛానల్లో రాసే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని వాళ్ళు కూడా తెలుసుకోవాలి, what is what అనేది తెలుసుకోవాలా. విష్ణువర్ధన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటి, విష్ణువర్ధన్ రెడ్డి ఏంటి అనేది తెలిసి కూడా ఆ విలేకరి ఆ రకంగా మనకు పంపించడం కరెక్ట్గా అనిపించలేదు. ముందు నువ్వు ఇటు పంపించేటప్పుడు ముందు ఏం జరిగింది, మన పార్టీలో ఏం జరిగింది, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు స్వతంత్రంగా ఉన్నావా, ఏ పార్టీలో ఉన్నావు, నువ్వు ఎవరికి పంపించావు, నీ దగ్గర ఏం జరుగుతుందో తెలుసుకో. దానికి ఉదాహరణ చెప్తాను. సుబ్బానాయుడు గారికి పార్టీ పదవి వచ్చింది. పార్టీ పదవి రాగానే కృష్ణారెడ్డి గారిని దూరం పెట్టినట్ట నీ విధానం ప్రకారం అయితే ఇప్పుడు కృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం నుంచి దూరం పెట్టినట్ట నీ పద్ధతి ప్రకారం. మేమైతే అంటలా, నీ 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 రాత ప్రకారం అయితే, కృష్ణారెడ్డి గారిని దూరం పెట్టినట్టేనా? కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం నుంచి వెళ్ళిపోతున్నాడా, లేకపోతే కృష్ణారెడ్డి గారిని తక్కువ చేసి చూస్తున్నారా తెలుగుదేశంలో? మీరు చెప్పే ప్రకారం మేము అట్లా ఆలోచించాలి. బీద రవిచంద్ర గారు ఉన్నారు, ఆయనకి పదవి ఇచ్చారు. మరి దాని గురించి ఎందుకు రాయలేకపోతున్నారు? పక్కోడిని విమర్శించేటప్పుడు మనం ఏం చేస్తున్నాము, మనం కరెక్టా కాదా అనేది నిర్ణయించాం. తర్వాత నేను అది కూడా చూశాను, అటా అటా ఎందుకంటే దొరకకుండా అదేమి నేను రాత నాకైతే అర్థం కాదు. ఆ అటా అనే పదం అయితే నాకు అర్థం కాదు, అంటే దొరకకుండా ఉండేదానికోసం. అది విష్ణువర్ధన్ రెడ్డి గారు క్యారెక్టర్ ఏందనేది మీరు నువ్వు పనిచేసే ఇదే తెలుగుదేశంలో పనిచేసినప్పుడు చూసుకో. ఎలక్షన్ టైంలో ఎప్పుడు కూడా ఆయన జీవిత చరిత్ర మొత్తం మీద చూసుకోండి, పర్సనల్గా పొరపాటును కూడా మాట్లాడు. ఖచ్చితంగా వ్యవస్థ పరంగానే మాట్లాడతారు, పార్టీ పరంగానే మాట్లాడతారు, పార్టీ విధానాలు మాట్లాడతారు, ఆయన సొంత విధానం కూడా మాట్లాడు. ఎప్పుడైనా విష్ణువర్ధన్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు పోటీ చేశారు, తెలుగుదేశం విధానాల గురించి మాట్లాడారు తప్పితే ప్రతాప్ రెడ్డి గురించి మాట్లాడలేదు, వైఎస్ఆర్ గురించి కూడా మాట్లాడలేదు. మేము వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కూడా అట్టే మాట్లాడతారు, వైఎస్ఆర్ పార్టీ విధానాల గురించి మాట్లాడతారు, అంతేగాని వ్యక్తిగత దోషం చేసే అలవాట్లేదు. ప్లస్ ఇంకోటి గట్టిగా చెప్తున్నాను, చాడీలు చెప్పి పదవులు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వినేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాడీ వినేవాడు కాదు, చాడీలు చెప్పేవాడు అంతకంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు కాదు. ఎందుకంటే చాడీలు చెప్తే పదవులు వచ్చే ఆ బ్యాచ్ వేరుగా ఉంది. పోతే ఇంకోటి అంటే వచ్చే సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట్లాడదలుచుకున్నాను. ప్రతాప్ రెడ్డి మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే ప్రతాప్ రెడ్డి గారికి అందరూ వైసీపీ వాళ్ళు అందరూ సపోర్ట్ ఉన్నారు. మా నాయకుడు కూడా ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది, ఆయనతో మాట్లాడటం జరిగింది.
ఆయనతో మాట్లాడు.
మళ్ళీ వస్తారు, మాట్లాడతారు, వీళ్ళందరూ కలిసి పనిచేస్తారు. మీరేమి తొందరపడి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది మనం ఆహా ఓహా అనుకోవాల్సిన అవసరం లేదు. ముందు మీ కుంపటి సరి చూసుకుంటే యువతల కుంపటి ఏం ఇబ్బంది లేదు, యువతల కుంపటి బ్రహ్మాండంగా ఉంది. ప్రతాప్ రెడ్డి గారు కేసు పెడితే జిల్లా జిల్లా మొత్తం గదిలి వచ్చింది, మీలా కాదు. జిల్లా అంతా బ్రహ్మాండంగా ఆయన సపోర్ట్ ఇచ్చారు. ఆయన లేకపోయినా కూడా అందరూ మీటింగ్లు పెట్టారు, అన్నీ చేశారు. సో ప్రతాప్ రెడ్డి గారి గురించో లేదా ప్రతాప్ రెడ్డి వెళ్ళిపోతాడనే ఆశ మీకు అవసరం లే. ఈ పార్టీ బలంగా ఉంది, వైసీపీ పార్టీ. విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి కామెంట్ చేసే అర్హత కూడా మీకు లేదు. ఇంకా కావాలంటే ఇప్పుడు రాజకీయాలు మారుతున్నాయి కాబట్టి మీకు ఇంకా నిజంగా ప్రజల్లో ఏదైనా కోరిక ఉండి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటే ఆయన దగ్గర శిష్యరికం చేయొచ్చు. ఇప్పుడుండే నాయకులందరూ చేస్తే రాజకీయాలు మారితే మంచి మంచి రాజకీయాలు నేర్చుకోవచ్చు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు స్థాయి లేదు, అర్హత లేదు.